Hello guys, welcome back to Shiva Vibes. ఏంట్రా ఈ వేరియేషన్, అసలు ఆ హెయిర్ స్టైల్ ఏంటి, ఆ విగ్ ఏంటి అనుకుంటున్నారా? ఏమీ లేదు భయ్యా, రాను రాను మన కామెంట్స్ లో ఒక పేరు చాలా వినపడుతుంది అనమాట. ఇతని గురించి చేయండి, ఇతని గురించి చేయి భయ్యా, ఇతని గురించి చేయి శివ బ్రో, శివ బ్రో అంటూ చాలా మంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు. నిన్న మొన్న కాదనమాట, గత ఐదారు నెలలుగా పైన నుంచినే. సో మొత్తానికి నేనైతే ఎవడీడు అని పేరు చూస్తే నిప్పు నాగరాజ్ అని ఉందన్నమాట. నేనైతే ఎవరి జోలికి వెళ్ళను, అసలు నేను ఎవరి గురించి వీడియోలు చేయాలనుకుంటలే, ఎందుకంటే నా కంటెంట్ ఏదో నాది, నేను చెప్పుకుంటే బెస్ట్ రా బై అని నేను ఉంటా. బట్ వీడి వీడియోలు చూసిన తర్వాత పో అసలు వీడి గురించి చేయకపోతేనే తప్పు అనిపించింది నాకైతే. బట్ ఇలాంటి వాళ్ళ గురించి చేయాలి చేయాలంటే ఇలాంటి గెటప్ అస్సలు సరిపోదు అనమాట. కొంచెం కిక్కిచ్చలాగే ఉండాలి. వీడి గురించి మాట్లాడాలంటే నా ఫేస్తో నేను మాట్లాడలేను, ఎందుకంటే అంత బూతులు వస్తాయి వీడి గురించి మాట్లాడాలంటే. సో అందుకే ఈ గెటప్కి వచ్చేసాను అనమాట, టక్ టక్. సో మొత్తానికి మన విగ్గురాజ్ వచ్చేసాడు. అక్కడ నిప్పురాజ్ అయితే ఇక్కడ విగ్గురాజ్ అనమాట. సో ఈ గెటప్ తో వాడిని కుమ్మనని డిసైడ్ అయిపోయా. అసలు వీడి వీడియో స్టార్ట్ అవగానే ఒక మాట అంటాడు భయ్యా, నాకైతే బూతులు వచ్చేస్తాయి అనమాట ఆ మాట వినగానే. ఇది ఏమంటాడంటే, Nippu Nagaraj, welcome to Nippu Nagaraj voice of truth. Nippu Nagaraju వరకు వరకే ఈ వాయిస్ ఆఫ్ ట్రూత్ ఏదైతే ఉందో, అరే నీకు నిజంగా చెప్తున్నా భయ్యా, అసలు వాయిస్ ఆఫ్ ట్రూత్ అంటే అర్థం తెలుసారా నీకు? బాడక్కవు. అసలు ఈడు ట్రూత్ అంటే నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కటి కూడా నిజం కావాలరా, అబద్ధం కాకూడదు. పరమ నీచంగా మాట్లాడతావు. మళ్ళీ పోనీ ఏదో three years back channel channel start చేశాడు వీడు, అప్పుడు ఏదో చెప్పాడంటే ఒక అర్థం ఉంది, అప్పుడు ఏదో నార్మల్గా అలా అలా చేస్తూ వచ్చాడు అనమాట. బట్ వీడి పుట్టి పూర్వోత్తరం మొత్తము మనకు తెలియదు కానీ, బట్ వీడి ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎలా వచ్చాడు, అసలు ఎందుకు ఎన్టీఆర్ని అండ్ అల్లు అర్జున్ని అండ్ మా ప్రభాస్ని ఆ మహేష్ బాబుని ఇలా ప్రతి ఒక్కరిని టార్గెట్ చేశాడు, మెగా ఫ్యామిలీని తప్ప. ఎస్, వీడికి మెగా ఫ్యామిలీ అంటే కొంచెం చురుకు ఎక్కువ అనమాట. అంటే వాళ్ళు అంటే ఎలా చెప్పాలంటే వాళ్ళు కక్కసే వీడు తింటాడు అనమాట. ఆ రేంజ్లో ఉంటుంది మనోడిది. బాత్రూమ్ వెళ్ళి కక్కస్ వస్తున్నా సరే వాళ్ళ గురించి మ్యాటర్ తెలిసింటే ఆ కక్కస్ ఆపుకొని వచ్చేస్తాడు. అంత పిచ్చి వీడంటే. సో వాళ్ళ ఫ్యామిలీ అంటే ఒకటి కాదు రెండు కాదు, ఏడుస్తూనే ఉంటాడు, ఏడుస్తూనే ఉంటాడు. ఈడి ఏడుపు తగిలయ్యా, ఏడుపు తప్ప ఈడు ఏడికి రాదు. మొత్తానికి వేరే హీరో బాగుపడకూడదు, వేరే హీరోకి ఇట్టు రాకూడదు, వేరే హీరో పెళ్లి చేసుకోకూడదు, పేరెంట్ చేసుకోకూడదు, నవ్వుకూడదు, అసలు ఏమి చేయకూడదురా, అసలు ఈ బాత్రూమ్ కూడా వెళ్ళకూడదు, వీడికి అలా ఉంటది. సో వీడి హీరో మాత్రం నవ్వుతూ ఉండాలి, అందరిని నవ్విస్తూ ఉండాలి. సో ఈ హీరో తప్పు చేసినా పర్లేదు, ఏం చేసినా పర్లేదు, హే రేప్ చేసినా పర్లేదు, హే మనోడు వెనకేసుకొస్తాడు. ఇప్పుడు మన చిన్న ఎన్టీఆర్ వస్తున్నాడు. సో తనతో దేవరా సినిమా చేయడం జరిగింది. సో అతనికి అతను ఎందుకు పెద్ద కిరీటం అనుకుంటాడు ఏమో నాకు అర్థం కాదు, కానీ మన ట్రేడ్ పండితులు ఒకటి అంటున్నారు, ఏవాడు ఆ ట్రేడ్ పండితులు, ఏవాడు ఈడి పిండా కూడా అసలు ఏం మాట్లాడతాడో ఈడికే తెలియాలి. ఈడి ఛానల్ స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిందనమాట. త్రీ ఇయర్స్ నుంచి మామూలుగానే వస్తున్నాడు. అఫ్ కోర్స్ అప్పటి నుంచి మెగా హీరోస్ ఫస్ట్ వీడియో నుంచి స్టార్ట్ చేసాడు అనమాట. దాని తర్వాత చచ్చి ఇదేదో వర్కౌట్ అయ్యలేగలేదు, వ్యూస్ పెరగలేగలేదు, కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అనేసి ఓ పని చేశాడు. ఇక మనోడికి ఏమి లేదు భయ్యా, ఎన్టీఆర్ అంటేనే చిరాకు అనమాట. ఇప్పుడు త్రిబుల్ ఆర్ నుంచి మొదలు పెట్టాడు. అప్పుడు ఒక వీడియో చేశాడు అనమాట, దానికి ఒక ఇరవై వేల వ్యూస్ వచ్చాయి అంతే. అబ్బా ఏంట్రా ఇరవై వేల వ్యూస్ వచ్చాయా, సో మొత్తానికి ఏం లేదురా, మనం ఇలా మామూలుగా మెగా హీరోల మీద పడుతూ ఉంటే పెద్దగా దేకరు, అందరినీ అట్రాక్ట్ చేయాలి. సో ఇప్పుడు ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తే మామూలుగా రావట్లేదు, సో వ్యూస్ బాగా వస్తున్నాయి, మనము రెండు కాసులు ఎనిక్కేసుకుందామని ఫిక్స్ అయిపోయాడు. సో ఎన్టీఆర్ నుంచి అప్పుడు మొదలెట్టాడు భయ్యా. సో అప్పటి నుంచి అలా అలా ఒక్కొక్క వీడియో స్టార్ట్ చేసిన వాడు త్రిబుల్ ఆర్ రిలీజ్ అయిన తర్వాత అంటే వన్ ఇయర్ నుంచి ఎలా అంటే ఇంకా ఇంత వీడంత బేగ్గా లేడనమాట యూట్యూబ్లో. అంత చిరాకు తెప్పించేసి ఒక్క మనిషిని ఎలా నాశనం చేయాలి అనే ఒక బుక్ తయారు చేసుకుని ఎన్టీఆర్ అనే ఒక పుస్తకం రిలీజ్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాడు అనమాట. సో ఆ పుస్తకంలో ఒక్కొక్క పేజీలో ఏ రోజు ఏం చెప్పాలి అని రాసి పెట్టుకున్నాడు అనమాట ముందుగానే. మహేష్ బాబు, ప్రభాసు, అల్లు అర్జును, ఎన్టీఆర్ వీళ్ళల్లో ఎవరు తప్పు చేసినా మనోడు మామూలుగా ఉండదు. మనోడు అక్కడ జరిగింది ఒకటైతే మనోడు దానికి పదింతలు రిఫ్లెక్ట్ చేస్తాడు అనమాట. సో దీనికి తోడుగా వీడికి లక్ష ముప్పై ఏడు వేల మంది సబ్స్క్రైబర్లు. దీనమ్మ బతుకు. నాకు ఇప్పటి వరకు నేను అన్ని పాజిటివ్గానే చెప్తున్నా భయ్య, ఎవరు ఏ హీరోని ఇంతవరకు తిట్టిందిలే. సో మరి ఏదైనా సాంగ్ దరిద్రంగా ఉంటేనో లేకపోతే ఏమైనా దరిద్రంగా ఉంటేనో ఆ సాంగ్ చేసిన వాడిని కొరియోగ్రాఫర్ని ఎవరినో తిడతా, కానీ హీరోని మనం డైరెక్ట్గా నేను తిట్టును అసలు. కానీ నాలాంటి వాడికి మాత్రం తిప్పి కొడితే పదహైదు వేల మంది కూడా లేరు. సో ఇలాంటి వాళ్ళ మీద కాదు, వీడే కాదు, ఇలాంటి వాళ్ళు ఎవరున్నా సరే నా కామెంట్ రూపంలో తెలియజేయండి, విగ్గుతో వచ్చి ఏకపరేస్తా.